పోరాడతాం, పోరాడతాం.
ఇంక్విలాబ్ ఇంక్విలాబ్
జిందాబాద్, జిందాబాద్. ఏఐవైఎఫ్, ఏఐవైఎఫ్.
సైడ్గా ఒక సైడ్ కన్నా నిలబడండి అబ్బా. ఒక సైడ్ కన్నా నిలబడండి సరిగా అన్న. కొడుతున్నానబ్బా.
సింగ్ గారికి జోహార్ జోహార్. జయప్రదం చేయండి భగత్ సింగ్ గారి 94వ వర్ధంతిని. జయప్రదం చేయండి సర్దార్ భగత్ సింగ్ గారి 94వ వర్ధంతి సభను.
సురేష్.
ఒకరి తర్వాత ఒకరు
భగత్ సింగ్ రాజ్గురు సుఖదేవ్ కాచే పాట పాట భగత్ సింగ్ రాజ్గురు సుఖదేవ్ ఆచే ఇంక్విలాబ్ జిందాబాద్, ఇంక్విలాబ్ జిందాబాద్, ఐవైఎఫ్, ఐవైఎఫ్, ఇంక్విలాబ్ ఇంక్విలాబ్. పాట పాట భగత్ సింగ్ రాజ్గురు సుఖదేవ్ కాచే సార్కే.
మాట్లాడి తీసుకో. మా అధ్యక్షులు ఉన్నాడు కదా, మాట్లాడు.
ఓకే కామ్రేడ్స్, ఈరోజు ఆదోనిలో ఏఐవైఎఫ్ ఆధ్వర్యంలో స్థానిక తిమ్మారెడ్డి బస్ స్టాండ్ నందు భగత్ సింగ్ రాజ్గురు సుఖదేవ్ యొక్క 94వ వర్ధంతి సందర్భంగా ఈరోజు కాగడాల ప్రదర్శన ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి వచ్చినటువంటి పార్టీ ప్రజా సంఘాల నాయకులకు అఖిల భారత యువజన సమైక్య పట్టణ సమితి నుండి విప్లవ వందనాలు తెలియజేస్తున్నా. ఇప్పుడు ఈ సమావేశాన్ని ఉద్దేశించి సిపిఐ జిల్లా సమితి సభ్యులు వీరేశన్న గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నా. కామ్రేడ్స్,
కామ్రేడ్స్, ఈరోజు యావత్ భారతదేశం మొత్తం మీద కూడా ఈ దేశానికి సంపూర్ణ స్వాతంత్రం తేవాలని చెప్పి మరి దాదాపుగా వ్యాపారరీత్యంగా వచ్చినటువంటి బ్రిటిష్ దొరలలో మన దేశాన్ని 200 సంవత్సరాలు పరిపాలించారు. ఈ దేశానికి వ్యాపారరీత్యా వచ్చినటువంటి మీరు మా మీద పెత్తనం చెలాయించడమే అని చెప్పి మరి గత 94 సంవత్సరాల క్రితమే కామ్రేడ్ భగత్ సింగ్ గారు అయితేనేమి, ఆయన అనుచర వర్గం అయితేనేమి, రాజ్గురు సుఖదేవ్, మరి ఇలాంటి వీరోచిత విప్లవ వీరులు, అమరవీరులైనటువంటి వీరిని ఈ యొక్క బ్రిటిష్ తెల్లదొరలు మా బ్రిటిష్ పరిపాలనకు వ్యతిరేకంగా మీరు ఉద్యమాలు చేస్తూ మరి జనాల్లో చైతన్యం తీసుకురావడం సబబు కాదని చెప్పి మరి వీళ్ళపై అనేక కేసులు చేయడం జరిగింది. మరి మన కామ్రేడ్ భగత్ సింగ్ గారు అయితేనేమి, మరి పార్లమెంట్ మీద పొగల బాంబులు వేయడం అయితేనేమి, అలాగే ఈయన చిన్న వయసులోనే కూడా మరి ఆయన 8 సంవత్సరాల ప్రాయంలోనే మరి ఈ దేశానికి స్వాతంత్రం రావాలని చెప్పి మరి వాళ్ళ తాత పొలంలో పంటలు పండించేటప్పుడు మరి మనం ఏదైతే వేస్తాం విత్తనము ఆ పంట వస్తుంది కదా, మనం బుల్లెట్లు పాతే బుల్లెట్లు కూడా పెరుగుతాయని చెప్పి ఆ బుల్లెట్ల ద్వారా ఈ తెల్లదోళ్ళను కూడా తరిమి వేయాలని చెప్పి వాళ్ళ తాతతో చెప్పిన మాటలు మరి ఎంతో స్ఫూర్తిదాయకమైనటువంటి మాటలు. మరి ఆయన ఈ దేశం కోసం ఎన్నో ఉద్యమాలు చేసి మరి భావితరాల స్వేచ్ఛ కోసము ఆయన చేసినటువంటి వీరోచిత పోరాటాల్లో మనము స్ఫూర్తి చేసుకుంటూ మరి మన దేశం కోసం ఆ రోజు వాళ్ళు ప్రాణత్యాగాలు చేశారు కాబట్టి ఈ రోజు మనం ఈ స్వేచ్ఛ జీవితాన్ని జరుపుతున్నాము. మరి అలాంటి విప్లవ వీరులు 1931 మార్చి 23న ఉరి తీసిన రోజు కాబట్టి మనం అంతా కూడా ఆ వీరుల స్మరించుకుని వారి వర్ధంతిని అఖిల భారత యువజన సమాఖ్య ఆధ్వర్యంలో జరుపుకోవడం మనం ఎంతో గర్వించదగ్గ విషయము. మేము కూడా ఈ రోజు పార్టీగా జిల్లా స్థాయిలో ఉన్నామంటే మేము అఖిల భారత యువజన సమాఖ్య మరి భగత్ సింగ్ గారి స్ఫూర్తితో ఈ కమ్యూనిస్ట్ పార్టీలో చేరుకుని ఈ రోజు ప్రజలకు కావాల్సినటువంటి మౌలిక అవసరాలు అయితేనేమి, ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు వెనుకడుతూ నిత్యం పోరాటం చేస్తున్నామంటే దానికి స్ఫూర్తి భగత్ సింగ్, మరి ఆయన అనుచరులైన సుఖదేవ్, రాజ్గురు ఇలాంటి వాళ్ళే మనకు అఖిల భారత యువజన సమాఖ్య ఏర్పడడానికి స్ఫూర్తిదాయకమైనటువంటి అల్లూరి సీతారామరాజు అయితేనేమి, ఝాన్సీ లక్ష్మీబాయి అయితేనేమి, ఎంతో మంది స్ఫూర్తితో మన అఖిల భారత యువజన సమాఖ్య 1959 ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజు ఆదోని అఖిల భారత యువజన సమాఖ్య కామ్రేడ్ అధ్యక్షులు రిజప్ప గారు, కార్యదర్శి రంజిత్ గౌడ్, మాజీ ఏఐవైఎఫ్ నాయకులు అయితేనేమి, మరి వారికి ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథుల్లో పాల్గొన్నటువంటి భారత కమ్యూనిస్ట్ పార్టీ పట్టణ కార్యదర్శి, సహాయ కార్యదర్శులు, అట్లనే రైతు సంఘము మరి నియోజకవర్గ కార్యదర్శి గోపాలన్న గారు అయితేనేమి, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఆటో కార్మికులు అయితేనేమి, అందరూ కూడా మరి నా విప్లవ వందనాలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మరోసారి మీ అందరూ కూడా విప్లవ వందనాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఇంక్విలాబ్ జిందాబాద్ అంటూ ఉరికోయలను ముద్దాడినటువంటి సర్దార్ భగత్ సింగ్ గారు, అదేవిధంగా రాజుగురు సుఖదేవ్ గారికి ఈరోజు వర్ధంతి సందర్భంగా ఏఐవైఎఫ్ పట్టణ సమితి ఆధ్వర్యంలో కాగడాల ప్రదర్శన నిర్వహిస్తా ఉన్నాము. ఈరోజు ఈ కాగడాల ప్రదర్శన నిదర్శనం ఏమంటే, భగత్ సింగ్ గారు మరణించారేమో కానీ ఆయన అభిమానులు కోట్ల కొంతమంది ఉన్నారని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు కేంద్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలపైన కూడా విద్యార్థి యువజన సంఘాలు గట్టి ఎత్తున పోరాటం చేసి భగత్ సింగ్ పేరు నిలుచుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ.